అలిపిరి సమీపంలో టూరిజం శాఖకున్న ముప్పై ఎకరాల స్థలాన్ని ఏ విధంగా వినియోగించుకోవాలో త్వరలో నిర్ణయం తీసుకుంటామన్నారు ఏపీ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్. గతంలో ఈ స్థలాన్ని దేవ్లోక్ సంస్థకు, ఒబరాయ్ గ్రూప్నకు కేటాయించారని, అయితే ఆ స్థలంలో ఆ సంస్థలు ఎలాంటి నిర్మాణాలు చేపట్టలేదన్నారు. గత ఐదేళ్లుగా ఈ స్థలం నిరుపయోగంగా ఉందని, గత సర్కార్ దీన్ని పట్టించుకోలేదన్నారు.
దేవలోక్ అనేటువంటి వారికి ప్రప దేశంలో ఉన్నటువంటి వివిధ ఆలయాల తాలూకా నమూనాలను తీసుకొచ్చి అక్కడిక్కడ పెట్టి అదొక టూరిజం హబ్గా చేయాలనేటువంటిది ఒక ఆలోచన. దానికి గతంలో వాళ్ళకి ఒక థర్టీ ఏకర్స్ ఇవ్వడం జరిగింది లీజ్కి. వాళ్ళు ఇంప్లిమెంట్ చేయకపోతే ఈ మధ్యకాలంలో ఒబరాయ్ గ్రూప్ వాళ్ళకి ఇక్కడ విల్లాస్ కట్టడానికి, హైరైజ్ బిల్డింగ్స్ కట్టడానికి వీటికి అన్నిటికీ ఇచ్చారు అనేటువంటిది ఇప్పుడు ఉన్నటువంటి సమాచారం. అయితే ఏ ఒక్కటి ఇక్కడ గ్రౌండ్ కాలేదు. ఇచ్చినటువంటి ల్యాండ్ని వాళ్ళు ఉపయోగించుకునేటువంటి దిశగా వాళ్ళు ప్రయత్నించినట్టు లేదు. వాళ్ళకి లీజు ఇచ్చాం కాబట్టి వెంటనే దాంట్లో తయారు చేయవలసిన పరిస్థితులు సంవత్సరాలు గడుస్తున్నా సరే ఆ ఫెసిలిటీ ఏమీ ఇక్కడ ఏర్పాటు చేయలేదు.